నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులను బెదిరించి వాళ్ళను దోచుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్ద మొత్తంలో డబ్బు ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోకండి. తాజాగా కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక రోడ్డులో అరబ్ ప్రవాసిని దోచుకోవడానికి ప్రయత్నించిన ఒక యువకుడిని జహరా పోలీసులు విజయవంతంగా అరెస్ట్ చేశారు. నిందితుడిని వెంటనే తదుపరి దర్యాప్తు కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, సాధారణ గస్తీ సమయంలో ఒక ప్రవాసుడిని ఎదుర్కొంటూ ఉన్న ఒక బాలుడు కత్తి పట్టుకొని గొడ్డలితో తిరుగుతూ ఉన్న దృశ్యాలు అధికారులు చూశారు. పోలీసులు గమనించిన వెంటనే నిందితుడు అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించాడని చెప్పేసి అధికారులు అతన్ని వెంబడించి వెంటనే పట్టుకున్నారు. నేరానికి ఉపయోగించిన ఆయుధాన్ని స్వాధీనం చేసుకున్నారు. జహరాలో భద్రత మరియు ప్రజా భద్రతను కాపాడటానికి జరుగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ అరెస్టు జరిగిందని చెప్పి అధికారులు నిర్ధారించారు. నిందితుడిని స్వాధీనం చేసుకున్న ఆయుధంతో పాటు అతను మరేదైనా నేర కార్యకలాపాలలో పాల్గొన్నాడో లేదో అని తెలుసుకోవడానికి దర్యాప్తు అధికారులకు అప్పగించామని చెప్పేసి, అప్రమత్తమైన పోలీసులు వేగవంతమైన ప్రతిస్పందన చర్యల ద్వారా చట్టాన్ని అమలు చేయడానికి, నేరపూరిత చర్యల నుంచి ప్రజలను రక్షించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఎక్కడ చూసినా కానీ సీసీ కెమెరాలు ఉన్నాయన్నమాట. అలాగే అటువైపు వెళుతూ ఉన్న పోలీస్ పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తి మనం చూసుకుంటే, ఒక యువకుడు మనం చూసుకుంటే కత్తి పట్టుకుని అలా ఇలా తిరుగుతూ ఒక ప్రవాసుని బెదిరించడాన్ని పోలీసులు గమనించి వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క యువకుడిని పట్టుకునే ప్రయత్నం చేయగా అతడు పారిపోయాడనమాట. పారిపోతూ ఉంటే వెంబడించి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.